హలో అండి, Varighedu Vari Vantalu YouTube channel. నేను మీ సాయి ధనలక్ష్మి. కొత్త ఆవకాయ పచ్చడి అండి. చూసారా, నోరు ఊరిపోతుందా చూస్తుంటేనే? తింటే ఇంకా అదిరిపోయిందండి. కానీ నేను ఎలా చేశాను ఏంటనేది వివరంగా కొలతలతో సహా పక్కా కొలతలతో చెప్తాను. చాలా చాలా బాగా టేస్టీగా వచ్చిందనమాట అండి. చాలా బాగుంది. చాలా ఈజీ పద్ధతిలో ఈజీ ప్రాసెస్ అనమాట అండి. ఎంత పచ్చడి పట్టడం రాని వాళ్ళైనా పట్టేయచ్చు. మేము మామిడి తోటకి వెళ్ళామండి. అంటే పచ్చడికాయలు తెచ్చుకోవాలని ముందు రోజే ఆ తోట ఆయనకు ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే రేపు రెండు మార్నింగే అన్నారు. సండే రోజు వెళ్ళి తీసుకొచ్చామన్నమాట అండి. అంటే మేము కొత్తపల్లి కొబ్బరి కాయ పడతాం అనమాట అండి పచ్చడి. అదైతేనే కొంచెం సంవత్సరం అంతా పచ్చడి పాడవకుండా ముక్క గట్టిగా బాగుంటుంది. సారీ, ఇవంతా బంగినపల్లి అనమాట అండి. అప్పటికే మేము వెళ్ళేటప్పటికే కోసి పక్కకు పెట్టేసి ఉంచేశారు కాయలు. కానీ ఏంటంటే మీరు అందరూ తోట చూస్తారు అని అప్పటికి చాలా కాయలు కోసేశారంట. ఉన్న కొన్ని కాయలు సరే ఫ్రెష్గా భలే ఉన్నాయి అనిపించి వీడియో చేశారనమాట అండి. ఎంత పెద్ద తోట అండి బాబు, ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. ఇవేమో బంగినపల్లె, ఎక్కువ శాతం బంగినపల్లె ఉన్నాయండి. ఇవేమో సువర్ణరేఖ అనమాట. ఆవకాయ పచ్చడికి కొత్తపల్లి కొబ్బరి, సువర్ణరేఖ, చిన్న రసాలు, జలాలు ఇలా పడతారంటండి. ఇవైతే పచ్చడికి చాలా బాగుంటుంది. మా అమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు చిన్న రసాలే పడతారు. మేమైతే కనుక కొత్తపల్లి కొబ్బరి దొరుకుతుంది కదా అని అదే పడుతున్నాం, లేకపోతే చిన్న రసాలే తీసుకునేవాళ్ళం. ఇవేమో పెద్ద రసాలు కాయలు అనమాట. అంటే పళ్ళకి కోసేసారు, ఎక్స్పోర్ట్ చేయడం కోసం అని అన్నీ కోసి అక్కడ పెట్టారు. అవి పింక్ షేడ్లో ఉన్నాయి అన్నీనేమో సువర్ణరేఖ, కనవన్నీ బంగినపల్లి, అన్ని రకాలు ఉన్నాయండి అక్కడ. అలా కోసి కుప్ప కింద వేసేసారు వాళ్ళు. ఏంటంటే తర్వాత వాటిని దేనికి అది సపరేట్ చేస్తారంట, చేసి హైదరాబాద్ అలా పంపించేస్తారంట అండి. ఒక్కొక్కటి ఎంత ఉందనుకుంటున్నారు, కేజీకి కొంచెం తక్కువగా ఉంటుంది అంత పెద్ద పెద్ద కాయ బంగినపల్లి అయితే. భలే అనిపించింది అవి చూస్తుంటే. ఇవేమో సువర్ణరేఖ అనమాట అండి. మాకు అలా కాడలతో కోసేసి ఉంచారు మేము వెళ్ళేటప్పటికే. అసలు ఈ సంవత్సరం అది సారీ కొత్తపల్లి కొబ్బరి ఈ కాయ పేరు కాడలతో కోసించారు. నేనేమో ఆ కాడలతో చూడగానే బాగా అనిపించి అలాగే నీళ్ళలో వేస్తే అలా కాదు, ఆ కాడలు తీసి ఒక నిమిషం ఉంచి అప్పుడు కడగాలన్నారు. ఎందుకంటే అది నుసలాగా వస్తుంది కదా కాడ ఇలా ఎరచగానే, దాంతో ఆయిల్ ఆయిల్ కింద అయిపోయిందండి. ఎలాగంటే ఒక రకమైన బంకలాగా అయిపోయింది అనమాట కాయ అంతా. అందుకని ఒక రెండు నిమిషాలు అలా కింద పెట్టేసి అప్పుడు కాయలు క్లీన్ చేస్తారంట. కానీ ఏంటంటే నేను అలాగే వేసాను, మొత్తం వాటర్ అంతా ఆయిల్ అయిపోయింది. లేదని మళ్ళీ నీళ్ళన్నీ మార్చి ఆ కాళ్ళు అవన్నీ తీసేసి ఒక గంట గంటన్నర సేపు నీళ్ళల్లో నానబెట్టేసాం కాయలని. అంటే కొంచెం ఆ జిడ్డు అదంతా పోవాలంట, కొంచెం ఒక రకమైన స్మెల్ కూడా వస్తుంది, ఆ పచ్చడి మళ్ళీ స్మెల్ వస్తుందని వాటర్లో అంతసేపు ఉంచాలంట కాయలు. ఫ్రెష్గా అప్పుడే కోసుకొచ్చిన కాయలు కదా, చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చూస్తుంటేనే చాలా బాగా అనిపించినాయి. కొత్తపల్లి కొబ్బరిలో నేను చూసిన డిఫరెన్స్ ఏంటంటే టెంకోటి చాలా గట్టిగా ఉంటుందండి, చాలా డార్క్ కలర్లో ఉంటాయి కాయలు. ఇవి ఏంటంటే మంచి పరువుకు వచ్చిన కాయలు, పండితే కూడా అంతే టేస్ట్ ఉంటుందంటండి. కానీ పచ్చడికైతే మటుకు పెట్టింది పేరు. చూసారు కదా, తొడిమెలు కోస్తుంటే కూడా ఎంత గట్టిగా అనిపిస్తుందో. అయ్యో ముక్కలు కోస్తుంటే అయితే ఇంకానండి అసలు కొయ్యలేకపోయాం తెలుసా. నేనైతే ఒక రెండు మూడు కాయలు కోసిన తర్వాత ఇంకా నా వల్ల కాక కొంచెం మాకు తెలుసున్న అబ్బాయి ఉంటే తన పాపం నేను కోసి పెడతానండి అని అన్నీ కోసి పెట్టాడు అనమాట అండి. ఎంత కష్టం అండి, ఆ కత్తిపేటతో పాటు మనం కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ ముక్కలు కోసేటప్పుడు చూడండి మీరే అసలు ఆ టెంక్ అయితే, అందుకే కొత్తపల్లి కొబ్బరి పచ్చడి తొందరగా పాడవదు అని అంటారనమాట. కాయ అంత గట్టితనం అండి అసలు ఆ టెంక్ అనమాట. అలా ముక్కల్లా కోసేసుకుని దానిలో ఉన్న జీడి కొంచెం ఒక లేరు పొపర్లా ఉంటుంది కదా, అవన్నీ తీసేసుకోవాలన్నమాట అండి. మేము ఎక్కువ క్వాంటిటీలో కూడా ఏం తీసుకురాలేదు, ఒక ట్వంటీ ఫైవ్ తీసుకొచ్చామేమో అండి అంతే కాయలు. ఎందుకంటే పచ్చళ్ళు పట్టుకున్నా ఎక్కువ తినలేకపోతున్నాం. తిన్నా ఆవకాయ కాకుండా మాగాయ ఉంటుంది, ఇంకో టమాటా పచ్చళ్ళు అవి ఇవి అన్నీ ఉంటున్నాయి కదా, అందుకని తక్కువ క్వాంటిటీలోనే పట్టుకున్నామండి. అంటే ఎప్పుడూ తక్కువే పడతాం, మరి ఎక్కువగా ఏవో ఒక యాభై కాయలు వంద కాయలు అలా పట్టేసి ఏ ఉంచుకోమండి. ఎందుకంటే పోయిన సంవత్సరం పచ్చడి ఇంకా మా ఇంట్లో ఒక చిన్న సైజు హార్లిక్స్ బాటిల్ అంత ఉంది, ఏం చేసుకుంటాము అలా అని ఒక ట్వంటీ ఫైవ్ తీసుకున్నాం అనమాట అండి. అవి కూడా కాయలు పెద్దగా ఉండవు, ఇవి కొత్తపల్లి కొబ్బరి చిన్న కాయలు. ఒక కాయకు వచ్చి పన్నెండు ముక్కలు అవుతాయండి. కొంచెం ముక్కలు పెద్దగానే కోసుకోవాలి, ఎందుకంటే దీని తత్వం ఇంకోటి ఏంటంటే పచ్చడి పట్టుకున్న తర్వాత ఇలా ముడుచుకున్నట్టు అయిపోద్దండి ముక్క. ఒక నాలుగైదు రోజులు అంటే ఒక వన్ వీక్కి చాలా దగ్గరికి వచ్చేసి గట్టిగా అయిపోతుంది. అసలు మనం ఎలాగంటే నవ్వులుతుంటే పళ్ళు నొప్పి పెడతాయి, అంత గట్టిగా అయిపోద్ది ఈ ముక్క. అందుకే కొత్తపల్లి కొబ్బరి కోసం పచ్చడి కోసం చూస్తారనమాట. చూసారు కదా ముక్కలు కూడా ఎంత తెల్లగా చక్కగా ఎక్కడ పండినట్టు కానీ కలర్ వచ్చినట్టు కానీ అలా అసలు ఉండే ఉండదండి. ఇదిగోండి కళ్ళుప్పు తీసుకున్నాను నేను, చక్కగా ఒక రోజంతా ఎండలో పెట్టేసుకుని మిక్సీ పట్టుకున్నాను. అలాగే ఆవాలు, ఆవపిండి కూడా హాఫ్ కేజీ ఆవపిండి తీసుకున్నాను. ఆవ ఆవాలన్నీ ఎండలో పెట్టుకుని మిక్సీ పట్టేసుకున్నాను. ఇది కారం, మా అమ్మ కారం పట్టించి ఇచ్చింది, పచ్చడి కారం. అలాగే కూరకారం కూడా పట్టించి ఇచ్చింది, అది చూపించలేదు మీకు వీడియోలు ఈ మధ్య నేను సరిగ్గా పెట్టట్లేదు కదా, చాలా మనసు అయిపోయింది. వెల్లుల్లి వెల్లుల్లి ఒక లేయర్ వరకే పొప్పర తీసానండి, కొంత తర్వాత ఉంచాను. నువ్వుల నూనె రెండు లీటర్లు తీసుకున్నాను. అలాగే ఇలాగా డబ్బా ఒక డబ్బా తీసుకున్నానండి, స్టీల్ డబ్బా. అంటే మామూలుగా అయితే ఊళ్ళల్లో కొంచెము తవ్వ ఇవి కొలతలు పెడతారు కదా, నా దగ్గర కొంచెము లేదు తవ్వ లేదు, ఆ రెండు లేదు కొలత తీసుకుందామని ఇలా పప్పుల డబ్బాలో ఉంటే ఒకటి తీసుకున్నాను. దీంతో మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కొలత వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ డబ్బా ప్రకారంగా మనం వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కడ ఎక్కువ తక్కువలు ఏమవ్వు, ఉప్పు కారాలు అవేమి. నాలుగు డబ్బాలు తీసుకోవాలి మనం. కానీ ఏంటంటే నాకు ముక్కలు నాలుగు డబ్బాల కంటే ఎక్కువైంది, ఐదు డబ్బాలు అయినాయి కరెక్ట్గా చెప్పాలంటే. డబ్బాకు అలా నిండుగా పైకి పోసుకున్నాం అనుకోండి బాగుంటుంది. కొంచెం పెద్ద ముక్కలు కదా ముక్కలన్నీ, అందుకని పైకి కొంచెం అలా హైట్గా పోసుకుని కొలత తీసుకోవాలి. అవి నాలుగు డబ్బాలండి. ఇవేమో ఇంకో డబ్బా ముక్కలకు అవుతున్నాయి. సరే అట్లా పక్కకు పెట్టడం ఎందుకులే, అవి కూడా కలిపేద్దాం అన్నట్టు ఐదు డబ్బాలకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఐదు డబ్బాలకి కొలత చెప్తాను నేను. ముందు మనం పసుపు వేసుకోవాలి కదా, అంటే పసుపు లేనిది ఏమి చేయం కదా, అందుకని ఒక స్పూన్ పసుపు వేసేసాను. తర్వాత కారం, కారంలో మనం పట్టించుకున్న కారమైనా చేసుకోవచ్చండి. త్రీ మ్యాంగో కారం కూడా చాలా బాగుంటుందండి. పోయిన సంవత్సరం కాకుండా అంతకు ముందు సంవత్సరం అయితే పచ్చడి పట్టేసిన తర్వాత నాకు కొత్తపల్లి కొబ్బరికాయ దొరికినా కూడా త్రీ మ్యాంగో అప్పుడు కారం అయిపోయింది, పచ్చళ్ళు అయిపోయినాయి, పట్టేసాము. అయ్యో ఈ కాయలు దొరికాయి ఎలాగా అని మళ్ళీ త్రీ మ్యాంగో తెచ్చి పట్టాను. అప్పటి నుంచి చూస్తున్నాను త్రీ మ్యాంగో చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ అసలు. కలర్ కానీ టేస్ట్ కానీ పేర్లు పెట్టడానికి సరిపోము, అంత బాగుంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మనం ఐదు తీసుకున్నాం కదా, ఐదిట్లకి అంటే నాలుగిట్లకి ఒక డబ్బా అండి కారం. ఇది ఇంకో డబ్బా ఎక్స్ట్రా అయింది కదా, అందుకని త్రీ ఫోర్త్ మామిడికాయ అదే సారీ నా ముప్ పావు కారం తీసుకున్నా. ఇదేమో ఆవపిండి, ఆవపిండి సగానికంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా అండి, మరీ ఎక్కువ కాదు, సగం తీసుకుంటాం. కారం ఒక ఫుల్ తీసుకున్నాం కాబట్టి ఆవపిండి ఆవపిండి సగం తీసుకుంటాం అనమాట. నేనేం చేశానంటే ఒక రెండు స్పూన్లు మూడు అదే రెండు గరిటెలు మూడు గరిటెలు కొంచెం ఎక్కువ వేసాను. ఎందుకంటే ఇంకో డబ్బా మనకి ఎక్స్ట్రా ఉంది కదా, ఐదు డబ్బాలు ఉన్నాయి కదా, అందుకని అందుకని సగం కంటే కొంచెం ఎక్కువగా వేసుకున్నాను అనమాట అండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. మళ్ళా చాలామంది ఏంటంటే ఆవపిండి ఎంత వేసుకున్నారో ఉప్పు కూడా అంతే వేసుకుంటారు. కానీ ఏంటంటే ఆవపిండి కంటే కొంచెం ఉప్పు తక్కువే తీసుకోవాలండి. ఉప్పు సరిపోతే మూడో రోజు కలుపుకోవచ్చు, మళ్ళీ ఎక్కువైంది అనుకుంటే కష్టం కదా, అందుకని ఉప్పు కొంచెం తక్కువ తీసుకున్నాను. చూసారు కదా, ఒక్క రెండు గరిటెలు తక్కువ తీసుకున్నాను. ఇలా తీసుకుంటే ఎందుకంటే కొంచెం ఆ ఉప్పు ఎలాగా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది కళ్ళుప్పు. తర్వాత చిన్న గిన్నె మెంతులు, వెల్లుల్లి కూడా చూసారు కదా, అలా ఒలిచేసుకుని కొంచెం పైన ఒక లేయర్ లాగా ఉంచేసామండి. ఎందుకంటే నూనెలో మనకి అవి ఆవకాయ ముక్కతో పాటు ఇవి కూడా ఊరే అనుకోండి, భలే ఉంటుందండి టేస్ట్. పచ్చళ్ళలో వెల్లుల్లి చాలామందికి ఇష్టం కదా. మేమైతే చిన్నప్పుడైతే నేను ఆవకాయ ముక్క కంటే వెల్లుల్లి ఎక్కువ తినేదాన్ని, చాలా ఇష్టం. కానీ ఏంటంటే ఈసారి మా వారు వెల్లుల్లి తక్కువ వేయి ప్రతిసారి ఎక్కువ వేసేస్తున్నావు అంటే కొంచెం తక్కువ వేసారనమాట. అంటే లేకపోతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక పావు కిలోకి తీసుకున్నాను వెల్లుల్లి నేను. అలాగే నువ్వుల నూనె ఒక ప్లేట్లోకి ఒక గిన్నెలోకి నువ్వుల నూనె అలా పోసేసుకుని తర్వాత కొంచెం జాడీలోకి పోసాను అనమాట. ఇవన్నీ మళ్ళీ దాంట్లోకి వేస్తాం కదా జాడీలో, అందుకని కొంచెం అబ్బే కొంచెం ఉండాలి కదా అని కొంచెం దాంట్లో వేసాను.
ఇలా ఆయిల్లో ముక్కలు తడుపుకుని ఒకసారి మొత్తం ఆయిల్ అంతా పట్టించేసుకోవాలండి ముక్కలకి. అంటే నేను చూసిన పద్ధతి అయితే చిన్నప్పటి నుంచి ఇదే ప్రాసెస్ అండి. మా అమ్మ వాళ్ళు మేమైతే ఎలా అంటే ఆ ముక్కలు ఆయిల్లో వేయడానికి కొట్టుకునేవాళ్ళం, నేనేస్తానంటే నేనేస్తానన్నట్టు అనుకునేవాళ్ళం అనమాట. అలా వేసిన తర్వాత ఈ ఉప్పు కారాలు ఆవుపిండి ఇవన్నీ ఉన్నాయి కదా, వెల్లుల్లిని వీటిని చక్కగా ముక్కలకి పట్టించేసేయాలి. పట్టించేసి జాడీలో వేసేయటమేనండి. చిన్నప్పుడైతే ఏమనుకునేవాళ్ళం అంటే ఇలా వేస్తుంటే అప్పుడే పచ్చడి రెడీ అయిపోయిందేమో అన్నట్టు అనిపించే అనుకునేవాళ్ళం. ఇంకా పెట్టట్లేదు ఏంటి అన్నట్టు ఎదురు చూసేవాళ్ళం అనమాట. లేదు లేదు మూడు రోజులని అంటే అయ్యో ఇంకా మూడు రోజుల మూడు రోజులు ఎదురు చూడాలా అన్నట్టు ఉండేది. ఏమో తెలియదండి, ఆవకాయ పచ్చడి అనేసరికి ఏంటో ఆ ఇంట్లో ఒక పం పచ్చడి పడుతున్నారు అనేసరికి పండగ వాతావరణం, పండగప్పుడు చూడండి అన్నీ వండుతుంటుంటే చాలా హ్యాపీగా అనిపించి అసలు ఒక రకంగా ఉంటుంది కదా. అలాగే పచ్చడి పట్టినప్పుడు కూడా ఆ పచ్చడికి తెచ్చిన మామిడికాయల్లో ఏది ముగ్గింది ఏంటి నెతుక్కుంటూ ఆ ముక్కలు కోసేటప్పుడు పండిన ముక్కలు ఉన్నాయనుకోండి పక్కకు పెట్టేసుకునేవాళ్ళం తినడానికి. అలా ఉండేదండి అసలు, భలే అనిపించేది. ఈ పచ్చడి పడుతున్నప్పుడు అయితే నాకు అవే గుర్తుకొచ్చినాయి. చక్కగా అలా వేసేసుకుని ఒక గుప్పుడు కారం కూడా జల్లుకోవాలండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముక్కలు కాయలు పట్టించేసి ఈ ఉప్పు కారాలన్నీ కలిపేసి ఒక గిన్నెలు వేసి అన్నీ కలిపి వేస్తున్నారు. అలా వేస్తుంటే నాకేమనిపించిందంటే గరిటె కల ఇలా తిరగాలి కదండి మనం తిప్పుతుంటుంటే, అవి ఎలా కలుస్తాయి, ఎక్కడ ఎక్కడ ఉండిపోతాయి కదా అని అనిపించింది. కానీ ఏంటంటే ఇది ఈజీ ప్రాసెస్, చిన్నప్పటి నుంచి మనం ఇదే పద్ధతిలో చూసాం. ఇలా కలుపుకుని ఆ ముక్కలకి అవి పట్టించేసి దాంట్లో వేసేయటం. తర్వాత ఏమన్నా పైన ఏమన్నా కొంచెం కారాలు అవి మిగిలినాయి అనుకుంటే పైన వేసేసాం అనుకోండి, ఆయిల్ అది వేస్తాం కదా, ఆటోమేటిక్గా కిందకి వెళ్ళిపోతుంది. అందుకని ఆ పద్ధతిలో చేసి చూపిస్తున్నాను అనమాట అండి. చాలామంది ఏంటంటే అన్నీ కలిపేసి చూపిస్తున్నారు. చక్కగా అన్నీ కలిపేసుకున్నాం, ఇలా జాడీలోకి ఎత్తి పెట్టేసుకున్నాం అనమాట అండి. కరెక్ట్గా జాడీడు అయిందండి పచ్చడి అయితే. తర్వాత ఇంకో లీటర్ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ లీటర్ ఆయిల్ కూడా పోసేసాను అనమాట. ఎందుకంటే మూడో రోజు అంటారు పోసుకోవచ్చు అంటారు, కానీ ఆయిల్ ఎందుకు ఆ రోజే వేసేసాం అనుకోండి, చక్కగా ముక్కలన్నీ ఊరి మూడో రోజుకి చూడడానికి బాగుంటుంది. మనం అప్పటి నుంచే వాడేసుకోవచ్చు, పచ్చడి బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ ఆయిల్ వేసి అది కొంచెం ఆయిల్ స్మెల్ అది అన్నా అలా అనిపిస్తుందేమో అని అనిపించి ఎందుకు ఆ రోజే అయిపోద్ది కదా, దీనికే కదా మనం తీసుకొచ్చింది అన్నట్టు వేసేసానమాట అండి. ఇది ఇది విధంగా చేసుకుంటే సంవత్సరం పాటు అసలు అద్దరిపోద్దండి పచ్చడి, ఎటువంటి డౌట్ లేదు. కానీ ఏంటంటే మళ్ళీ మనం కొంచెం ఆయిల్ పక్కకు పెట్టి లేదులే సరిపోయింది ఇలా అని అనుకున్నాం అనుకో, అటు ఇటు అయిపోద్ది. అలా కాకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి ఎంత బాగుంటుంది అసలు. ఇది మూడో రోజు అనమాట అండి. చూసారా అసలు ఎంత బాగుందో పచ్చడి. చూ నూనె చూడండి అసలు ఎంత చక్కగా అసలు ఆ బుడగలు వస్తున్నాయి చూసారా, ముక్కలు పీల్చుకుంటున్నాయి.
ఆ మూత తీయంగానే మంచి స్మెల్ అనమాట అండి. అసలు ఎంత మంచి స్మెల్ అంటే అబ్బా అనిపించింది. అందుకే కదా పచ్చడి చూస్తే నోరు ఊరేది. ఆ స్మెల్ చూడంగానే కడుపు నిండిపోయింది, అంత బాగా అనిపించింది. చక్కగా ఒక నేను కొత్తది టబ్ తెచ్చి పెట్టుకున్నాను ఈ పచ్చడి కలపడం కోసం అని. ఆ టబ్లోకి పచ్చడి అంతా తీసేసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఏమో ఉప్పు సరిపోయిందో లేదో మనకు తెలియదు కదా, ఉప్పు ఒక్కొక్కసారి సరిపోవచ్చు సరిపోకపోవచ్చు. కానీ నేను ఇంక అసలు ఒక్క స్పూన్ కూడా ఎక్స్ట్రా కలపలేదండి. పక్కాగా కరెక్ట్గా సరిపోయింది. ఎటువంటి ఏమీ కలపలేదు. వెల్లుల్లి కానీ ఆయిల్ కానీ లేదు, మళ్ళా ఉప్పు కానీ ఏం కలపలా. నేను ప పచ్చడి బట్టి ముందు చూపించాను కదా, కరెక్ట్గా అదే ప్రాసెస్లో చేస్తే పక్కాగా వచ్చేసింది అనమాట. చాలా చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా కుదిరింది అనమాట అండి. అదంతా మళ్ళీ జాడీలోకి ఎత్తి పెట్టేసి నేను ఆ టబ్లో కొంచెం రైస్ వేసి, అసలు ఆ స్మెల్ అండి కలుపుతున్నాను కానీ నాకే నోట్లో నో నీళ్ళు ఊరిపోతున్నాయి అనమాట, అంత బాగా అనిపించింది. పెడదామన్నా మా వారం వీడియో తీస్తున్నారు, ఆయన తిన్నన్నారు, నేనే తిన్నాను అనమాట అండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది, అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. చికెన్ మటన్ ఏం సరిపోవు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఎలా ఉందని కామెంట్ చేయండి.